మతాలు సమానము అనే వాళ్ళు ఎవరున్నారు? అన్ని మతాలు సమానం అనే వాళ్ళు ఎవరున్నారు?
ఆమె చేతి లేపుతుంది, అలా పాప లేపిస్తుంది.
ఉన్నారా ఎవరైనా? ఎవరు లేరు కదా. ఎప్పటికీ కానీ అన్ని మతాలు సమానం కావు, ఉండవు. ఎందుకంటే అన్ని మతాలు సమానం అన్నప్పుడు మన హిందువుల దగ్గరకే వచ్చి ఎందుకు మత ప్రచారం చేసి వేరే మతాలకు తీసుకుపోతున్నారు కదా? మన హిందువుల ప్రసాదము ముట్టరు, ముట్టరు. అలాంటి అప్పుడు వాళ్ళ జోలికి మనము వెళ్ళకూడదు. ఒక్క వెళ్ళకూడదనే చెప్పను. దగ్గర ఒక్క రూపాయి పెట్టి కూడా ఎవ్వరూ కొనకూడదు. రూపాయి ఎక్కువ పోయినా కానీ మన హిందువుల దగ్గరే కొనండి. మన హిందువులు ఎక్కువ రేటుకి ఇస్తున్నారు అని చెప్పేసి దగ్గర మాత్రం కొనకండి. రూపాయి మీరు పెట్టి కొన్నారే అనుకో, ఆ ఒక్క రూపాయి మన ఆడపిల్లల ప్రాణాలు మానాలు పోతున్నాయి. మీకు నాకు తెలిసి ఇక్కడ ఎవ్వరికి బయట ఏం జరుగుతుంది అనేది ఎవరికి తెలియదు. మన ఈ ఊర్ల నుంచి మన ఆడపిల్లలకి కాలేజీలలో పంపిస్తున్నారు, బయట బయట రాష్ట్రాలకు పంపిస్తున్నారు. అక్కడ పోయి పేర్లు మార్చుకొని, మతాలు మార్చుకొని, మన హిందూ అమ్మాయిలను ట్రాప్ చేసి, లవ్ అని చెప్పేసి ట్రాప్ చేసి, వాళ్ళ వీడియోలు, నగ్న వీడియోలు తీసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఆడపిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రులు జాగ్రత్త ఉండాలి. వాళ్ళకి అవగాహన ఇవ్వండి, నుంచి జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి. ముఖ్యంగా ఇది ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఇప్పుడు ప్రస్తుతానికి జరిగేది అదే జరుగుతుంది. మనం ఎంటెక్ చేసిన అబ్బాయిలను తెస్తాము, బీటెక్లు చేసిన అబ్బాయిలను తెస్తాము, లక్షలు సంపాదించే అబ్బాయిల సంబంధాలు కూడా తీసుకొస్తున్నాం. అయినా మన ఆడపిల్లలు ఒప్పుకుంటలేరు. అదే ఒక అరటి పండ్లు అమ్మేటంటున్నారు అమ్మాయిలు మనకి తెలియకుండా. ఒక సంవత్సరము 2 సంవత్సరాల లోపల ఎక్కడనో ఒక మూలకి చెరువులను లేదంటే సూట్ కేసులను శవాలై తేలుతున్నారు. అలాంటి పరిస్థితి మన ఆడపిల్లలకి తేకండి. బయట ఏం జరుగుతుంది అనేది తెలుసుకోండి, ఆడపిల్లలకి చెప్పండి. అంత త్వరగా ఇప్పుడున్న ఆడపిల్లలు ఎవ్వరూ వినరు, కానీ అర్థమయ్యేటట్టు చెప్పు. న్యూస్లు చూడండి, యూట్యూబ్లు చూడండి. నాకు తెలిసి అందరికీ ఇక్కడ ఫేస్బుక్లు కూడా ఉన్నాయి. ఆ ఫేస్బుక్లు కూడా చూడండి, అందులో కేసులు చాలా వస్తున్నాయి. 20 ముక్కలు, 30 ముక్కలు, 50 ముక్కలలో మన ఆడపిల్లలు దొరుకుతున్నారు. మీరు 20-30 ఏళ్ళు, 20 ఏళ్ళు
పెంచి
కష్టపడి పెంచి పోషించి చదివిస్తున్నారు, ముక్కలు కావడానికా? కాదు కదా. ముఖ్యంగా అయితే ఒకటి దూరం ఉండండి. కృష్ణ మార్పిడి సాఫ్ట్గా చేసుకుంటా పోతున్నారు, తెలియకుండానే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాం మనం. ఓకేనా? అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.